అప్పుడు రా జాతీయ నాయకత్వం వైపు నుంచి శివప్రకాష్ జీ కూర్చున్నారు.
హ్మ్.
ఇది టోటల్గా జరిగింది.
వీళ్ళు ప్రిపేర్డ్‌గా ఉండి కూడా ఇంకా ఇప్పుడు ఆహ్, గ్ ఈ బంతి ఈళ్ళ కోర్ట్‌లో ఎందుకు వదిలేరు? ట టీడీపీ కోర్ట్‌లో ఎందుకు వదిలింది బీజేపీ?
అట్లేం లేదు, సీట్లు ఏమేంటి అన్నటువంటిది ఇక్కడ తేల్చుకోమన్నారు.
హుహు. హ్మ్.
అంటే ఈ చంద్రబాబు ఏంటంటే ప్రతిదానికి ఒక లిటిగేషన్ పెడతారు తెలివిగా.
హ్మ్.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఆయనది మీతో మాకు అవసరం అండి, మనం కలిసి పనిచేయాలి, తద్వారా రాష్ట్రాన్ని బాగు చేసేయాలి, మనం రాష్ట్ర ప్రయోజనాల కోసం నేను పొత్తు పెట్టుకుంటున్నాను, మీరు అది గ్రహించాలి అని చెప్పి విజయవాడ సీట్లు మాకు మంచి క్యాండిడేట్ ఉన్నాడండి, వరుసనే మేము గెలుస్తూ వచ్చామండి, మా దగ్గర అనేక సార్లు ఆరు సార్లు ఎంపీగా గెలిచారండి, అట్లాగే ఇప్పుడు కూడా కేశినేని చిన్ని స్ట్రాంగ్ క్యాండిడేట్ ఉన్నాడండి, ఓ రెండు వందల కోట్ల దాకా ఖర్చు పెట్టగలడండి, అయినా మీకు కావాలంటే మీకు అంతకంటే బలమైన ఉంటే చెప్పండి
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇట్లాగా.
హ్మ్.
అంటే నాదే ఈ సీటు అని ఇదివరకు రాష్ట్ర నాయకులతో మాట్లాడినంత ఇదిగా అప్పుడు ఈయనది డామినేటెడ్ మెంటాలిటీ ఆ టైంలో, ఇష్టమైతే తీసుకోండి లేకపోతే లేదు, అదైతే మాకు మేము వదిలిపెట్టాం అది అని చెప్పే తరహాలో ఉండేది.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లా కాదు, అమిత్ షా ఎదుటి కదా కుప్పిగంతులు వేయలేవు.
హ్మ్. అవును. హ్మ్.
అక్కడ వివరించే పద్ధతి ఏమని, మీకు పదిహేను అయినా ఇచ్చేసేద్దామండి నేను, సరైన క్యాండిడేట్ లేరు మీ దగ్గర, మీరు కరెక్ట్గా నేను లెక్క వేయించుకున్న సర్వే ప్రకారం మీరు నాలుగు స్థానాలు గెలుస్తారు, కానీ నేను ఆరిస్తా, మిగతా రెండు కూడా మా పార్టీ మీకు కష్టపడి గెలిపించే ప్రయత్నం చేస్తాను.
హ్మ్. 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 హ్మ్.